ఇలా పెట్టేస్తారు ఆడ తిరుగుతారు ఇలా పంపించేసాను సార్ లోపల అంబులెన్స్
అంబులెన్స్ అన్నీ అయిపోయినాయి.
డ్రైవర్ ఎక్కడ
లోపల అన్ని అంబులెన్స్ అయిపోయి అన్ని వెళ్ళిపోయినాయి అర్జెంట్గా అంబులెన్స్ కావాలి ఎవరు వాళ్ళ తరపున ఎవరు ఉన్నారా ఎక్కించండి ఎక్కించండి ముందు హాస్పిటల్.
డిహైడ్రేషన్ వల్ల పడిపోయారనమాట
కాకినాడ కాకినాడ
అదే జానాపురం అండి
జగన్నాథపురం తెచ్చాడు
ఏం కాలేదు ఏం కాదు పడుకోండి పడుకోండి ఏం కాదు.
ఏంటి మీరు పడుకోండి పడుకోండి మీరు పడుకోండి.
పడుకోమ్మా, పడుకో, ఏం కాదు.
ఏంటి మీరు పడుకోండి.
అమ్మా, ఏం కాదు, ఏం కాదు తల్లి.
పడుకోమ్మా పడుకోమ్మా కొంచెం డిహైడ్రేషన్ అయింది
మీరు పడుకోండి ఏమవుదు
ఆ, ఏ హాస్పిటల్కి వెళ్ళమంటారు?
కొంచెం భయ్యా, కొంచెం ఏసీ ఆన్ చేయండి, ఏం కాదు.
తీసుకెళ్ళండి ఒక మా అమ్మాయిలు ఫోన్ చేస్తున్నారు
ఏం అమ్మా ఏం కాదు ఏం కాదు కొంచెం డిహైడ్రేషన్ అయింది, ఏం కాదు ఏసీ వేయండి, కొంచెం పడుకోబెట్టండి, ఏం కాదు.
ఎవరికి దాంట్లో ఉండవు
అమ్మా పడుకోమ్మా.
అమ్మ పడుకో తల్లి ఇలా. పడుకోమనండి ఇక్కడ సిగ్నల్ లేదు తల్లి, సిగ్నల్ లేదు.
తల్లి పడుకోమ్మా ఏం కాదు ఆ. ఫోన్ చేద్దాం, ఫోన్ చే ఇంటి వాళ్ళు కాల్ ఇంటి వాళ్ళకి ఫోన్ చేద్దాం, ఏం కాదు.
ఏసీ ఆన్ చేసి
పడుకోమ్మా, పడుకో పడుకో, ఏం కాదు. భయ్యా డోర్స్ క్లోజ్ చేయండి క్లోజ్ చేయండి అవి.
బాబు ఏ హాస్పిటల్
ఏసీ ఆన్ చేయండి, ఏసీ.
ఇంటికి తీసుకెళ్ళిపోండి
అయ్యా వెళ్ళమని
చేద్దాం
మా ట్యాబ్లెట్ వేస్తారు కాకినాడ ఏంటి
వెళ్ళమని
కాదు కాదు ఎవరు ఎవరో ఒక ఆయన ఉన్నాడు చూడండి. రా బాబు రా.
అన్న అతను ఉన్నాడండి
బుజ్జి బుజ్జి నువ్వేనా? బుజ్జి అంటే నువ్వేనా?
అర్థం కాలే
బుజ్జి బుజ్జి అంటే నువ్వేనా?
బుజ్జి బుజ్జి దా, ఎక్కురా.
వెళ్ళమను
భయ్యా మీరు కొంచెం వెళ్ళాక సిగ్నల్ వస్తుంది కదా, అప్పుడు కాల్ చేయొచ్చు వాళ్ళ వాళ్ళకి.
కాదు కాదు ఎవరో ఒకరు ఎక్కమనండి.
వస్తున్నారులేండి వస్తున్నారులేండి.
అమ్మా, ఆవిడ దగ్గర ఫోన్ ఉంది కదా, ఫోన్ చేస్తారు ఆవిడ ఆవిడే ఫోన్ చేస్తారు.
ఉంది ఉంది
వెళ్ళము.
హాస్పిటల్కి వద్దండి.
ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళి చూద్దామని.
కాదండి, కాకినాడ అండి మా వాంటింగ్ చేస్తున్నారు
ఏం కాదు ఎండ వల్ల డిహైడ్రేషన్ అవుతుంది
కొళ్ళు తిరిగినాయి అంటే
పోనండి పోనండి సార్.
ఏంటి ఇంటికి పోనదండి, ఇంటికి వెళ్ళిపోతాను.
ఆ?
కొళ్ళు తిరిగినాయి
లేదు దిగేశాడు
అంతే అంతే అంతే
ఏం లేదు
బాబు ఆయన ఎక్కించండి దారా ఎదరకే ఎదరకే ఎదరకే.
సుజాత.
ఎక్కువ ఎక్కువ ఏం కాదు
కళ్ళు తిరిగినాయి అంతే ఏమో కాదు వెళ్ళమని.
ఏం కాలే డిహైడ్రేషన్ వల్ల కొంచెం కళ్ళు తిరిగాయి.